కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే దానికి మన తెలుగునాట ఎందరో మహనీయులున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చి ఎవరెస్టు శిఖరమంతా ఎదిగిన వారున్నారు. అలాంటి వారిలో తెలుగు మీడియా పెద్దన్న రామోజీరావు ఒకరు. ఆయన ఇక లేరన్న వార్త జీర్ణించుకోలేకపోతున్నారు. మీడియా రంగంలో ఆయనదో ప్రస్థానం. పచ్చళ్ల వ్యాపారంతో కెరీర్ మొదలుపెట్టి రామోజీ గ్రూప్ అధినేతగా ఎదిగిన ఆయన జీవితం ఎందరికో ఆదర్శం. తెలుగు భాషపై, తెలుగు ప్రజలపై ఆయనకున్న ప్రేమకు అంతం లేదు. ఆర్థిక రంగం, పత్రికా రంగం, సినీ నిర్మాణం, బట్టల వ్యాపారం, ఫుడ్స్, టెలివిజన్, ఫిలిం సిటీ ఇలా ఎన్నో రంగాల్లో రామోజీరావు తనదైన ముద్ర వేశారు. చెరుకూరి రామోజీరావు కృష్ణా జిల్లా పెద్దపారుపూడి గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున జన్మించారు. ఆయనదో సాధారణ రైతు కుటుంబం. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు, ఆయన భార్య రమాదేవి. వీరికి కిరణ్, సుమన్ ఇద్దరు సంతానం. కెరీర్ మొదట్లో రామోజీరావు సైకిల్పై ఊరూరా తిరుగుతూ పచ్చళ్ళు అమ్మేవారు. ఇది పెద్దగా సక్సెస్ కాలేదు. దీంతో తన కుటుంబానికి ఆధారంగా ఉన్న పొలాన్ని అమ్మారు. ఆ డబ్బుతో పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్కు వచ్చారు. హిమాయత్ నగర్లో ఇద్దరు ఉద్యోగులతో మార్గదర్శి చిట్ మొదలుపెట్టారు. దీంతో పాటు యాడ్ ఏజెన్సీ పెట్టారు. సెకండ్ బ్రాంచ్ వైజాగ్లో పెట్టారు. అలా మొదలైన మార్గదర్శి ఈ రోజు వందకు పైగా బ్రాంచులున్నాయి. స్వయంగా రైతు కావడంతో ఆయనకు రైతుల బాధలు తెలుసు. దీంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత మ్యాగజైన్ తీశారు. వ్యాపార నిమిత్తం ఆయన విశాఖపట్నంలో ఉండేవారు. అక్కడ న్యూస్ పేపర్ సమయానికి వచ్చేది కాదు. ఉదయాన్నే న్యూస్ పేపర్ చదవడం ఆయనకు అలవాటు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఈనాడు పత్రిక ప్రారంభించారు. ఉదయాన్నే రావడంతో ఈనాడు సర్క్యులేషన్ బాగా పెరిగింది. దీంతో హైదరాబాద్, విజయవాడలలో ఆఫీసులు ఏర్పాటు చేశారు. ఇలా మొదలుపెట్టిన ఈనాడు ఎక్కడికో ఎదిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో మళ్లీ పచ్చళ్ళ వ్యాపారం ప్రారంభించారు. ప్రియా ఫుడ్స్ అన్ని దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ఈటీవీని ప్రారంభించారు. రామోజీరావు సినీ నిర్మాణంలో తనదైన ముద్ర వేశారు. ఎందరో నటులను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఎన్నో సినిమాలకు ఊపిరి పోశారు. నువ్వే కావాలి సినిమాకు ఆయన జాతీయ అవార్డు అందుకున్నారు. సినీ రంగంలో నిర్మాతలు లొకేషన్ల కోసం పడే కష్టాలు గుర్తించి ఒకే చోట సినిమా నిర్మాణం జరుపుకునేలా పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామోజీ ఫిలిం సిటీ నిర్మించారు. దేశంలో ఏ విపత్తు వచ్చినా ఆయన సాయం చేయడంలో ముందుంటారు. వివిధ రంగాల్లో ఆయన చేస్తున్న సేవలు గుర్తించి పద్మవిభూషణ్ పురస్కారంతో ప్రభుత్వం గుర్తించింది. ఉన్నత శిఖరానికి చేరుకున్న ఆయన అస్తమించడం అనేక మందిని కలచివేస్తోంది.